Hello my friends, hello viewers. ఈరోజు వచ్చేసి ఈ రిమోట్ కార్ రిపేరింగ్ గురించి. ఇప్పుడు ఇది ఛార్జింగ్ పడతలేదు, బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ వేసింది దీంట్లో. ఇది మిగతా అన్నీ బాగున్నాయి దీంట్లో. ఛార్జింగ్ పోర్ట్ ఎట్లా వేయాలనేది, అలాగే ఈ బ్యాటరీ ఏది వాడాలనేది దీని గురించి ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉంది బొమ్మ. కాకపోతే ఛార్జింగ్ లేనందుకు ఇది ఆడలేకపోతుంది. కాకపోతే ఇది రిపేర్కి కూడా ఛాన్స్ ఉంటుంది. దీని లోపల ఏముంటాయి, ఆర్జీబీ ఎల్ఈడి లైట్లు వస్తాయి. ఇగో ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది, ఇక్కడ కింది పక్క ఇది సన్న పిన్నుది. అలాగే వచ్చేసి ఇక్కడ పక్క ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఈ ఆన్ ఆఫ్ బటన్ ఖరాబ్ అయితే కూడా మనకి ఇది వర్క్ చేయదు. ఇదే విధంగా దీనికి చుట్టూర్తా ఆరు ఎనిమిది వరకు ఎల్ఈడీలు ఉంటాయి. అలాగే ఒక స్పీకర్ ఉంటుంది. ఈ స్పీకర్లో దీనికి సాంగ్ వస్తుంటుంది. అయితే దీన్ని ఛార్జింగ్ పట్టకుండా ఛార్జింగ్ బ్యాటరీ దిగిపోయినందుకు మనం ఏం చేసినామంటే, ఇప్పుడు ఫస్ట్ రిమోట్లో ఇట్లా సెల్లులు వేసుకునేది ఉంటుంది. దీన్ని ఆపరేట్ చేయాలనుకుంటే ట్రిపుల్ ఏ సెల్లులు వస్తాయి దీని లోపల. ఈ సెల్లులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది చెడిపోతే ఛార్జింగ్ పోర్టు ఏదైతే ఉందో అది ఖరాబ్ అయిపోయి బ్యాటరీ లెక్కనందుకు దీని ఛార్జింగ్ పోర్టు అన్నీ చేసిన చాలా బ్రహ్మాండంగా తయారైంది. ఇంకా దీన్ని ఇప్పుడు ఎట్లా వాడాలి అనేది, ఈ ఛార్జింగ్ పోర్టుకు బదులు మనం సి పోర్టు కన్వర్ట్ చేసి ఎట్లా వేసుకోవాలి అనేది. సి పోర్ట్ అయితే ఏమవుతుందంటే ప్రతి మొబైల్ ఛార్జర్కు ఇప్పుడు సి పోర్టే ఉంటుంది కాబట్టి మనం టేక్ it ఈజీగా ఈ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పైన నాలుగు స్క్రూలు వస్తాయి. ఇది ఓపెన్ చేస్తే మనకు దీని యొక్క బోర్డు, అలాగే దీని ఎల్ఈడీలు, ఎల్ఈడి లైట్లు వస్తాయి. దీనిలో స్పీకర్ వస్తుంది, స్పీకర్ వస్తే స్పీకర్ వేసుకోవచ్చు. ఇంకా ఈ బోర్డు లోపలనే ఇది అప్లోడ్ అయి ఉంటుంది. నాలుగు మోటార్లు వస్తాయి. మోటార్లు కూడా పోతుంటాయి. పోతే కూడా మనం నాలుగు మోటార్లు కూడా విడిగా మార్చుకొని దీని గేర్ బాక్స్కు చిన్న గేర్ బాక్స్ ఉంటుంది. ఇది గేర్ బాక్స్ తెచ్చుకొని మనం దాన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ఇవి నాలుగు మోటార్లు ఉంటాయి. ఇగో ఇప్పుడు లోపల ఇక్కడ నేను బ్యాటరీ కూర్చుని పెట్టిన. ఇది lithium battery, three point seven battery మనం వాడుతున్నాము. టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ చాలా వరకు టైం బాగా ఇస్తుంది. ఇంకోటి ఇది రిపేరింగ్ చేయడం కూడా పెద్ద ఇబ్బంది కాదు. కాకపోతే దీన్ని లోపల బ్యాటరీ ఊలాడకుండా మనం డబల్ టేప్ కానీ సొల్యూషన్ చేసి కానీ ఫిక్స్ చేసేస్తే మనకు ఇది ఊగులాడి వైర్లు తెగకుండా అవుతాయి. ఈ యొక్క బోర్డులో ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ దీన్ని పలగొడితే నీళ్ళలో నానితేనే ఇది ఎక్కువ శాతం ఖరాబ్ అయ్యేందుకు ఛాన్స్ ఉంటుంది. ఇంకో ఈ బ్యాటరీ దీని లోపల ఉంది ఫ్రెండ్స్. ఈ బ్యాటరీని మనం ఫుల్ ట్యాగ్ వేసి లోపలనే ఫిక్స్ చేసేయాలి. చేస్తే ఏమైందంటే బ్యాటరీ ఊడిపోదు. ఇప్పుడు ఇదే విధంగా ఈ బ్యాటరీ కొత్త బ్యాటరీ వేసేసినాం, చాలా అయింది. స్విచ్ కూడా చెక్ చేసుకోవాలి స్విచ్. ఇంకా దీని కనెక్షన్లు కొట్టుకునేది పాత బ్యాటరీ కనెక్షన్లు ఎక్కడెక్కడ ఉన్నా అక్కడ దీనికి బి మైనస్ బి ప్లస్ అని ఉంటాయి, అదే జగల కొట్టుకోవాలి. ఇక్కడ దీనికి నేనేం చేసిన అంటే మళ్ళీ సి పోర్టు కనెక్టర్ పెట్టి సి పోర్టు పెట్టిన. ఇవి చుట్టుముట్టు ఎల్ఈడీలు. ఈ ఎల్ఈడీలు రకరకాలైనటువంటి కలర్లలో మారుకుంటా వస్తాయి. అదేవిధంగా ఒక స్పీకర్ కూడా ఉంటుంది. ఆ స్పీకర్ ఏం చేస్తుందంటే మ్యూజిక్ వస్తుంది. ఈ బోర్డులోనే అప్లోడ్ అయి ఉంటుంది ఐసీ లోపల. ఈ బోర్డులో నుంచే మనకు మంచి సంగీతం లాగా వస్తుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా మనం దీన్ని రిపేర్ చేసుకోవచ్చు. దీనికి బ్యాటరీ ఒకటి, ఆన్ ఆఫ్ స్విచ్ ఒకటి, అలాగే ఇది పోర్ట్ మనం మార్చుకొని వేరే పోర్ట్ కూడా పెట్టుకోవచ్చు ఛార్జింగ్ కొరకు అని చెప్పి. ఇది త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ తోటి పనిచేస్తుంది. నా ఇగో ఇది ఛార్జింగ్ పోర్టు, సి పోర్ట్ ఇది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడు మళ్ళీ యథావిధిగా మనం దీన్ని ఈ ప్లస్ మైనస్ కంపల్సరీ చూసుకునేది ఉంటుంది కనెక్షన్ కొట్టేటప్పుడు. అట్లాగే ఛార్జింగ్ అయిన తర్వాత మనకు ఎర్ర లైట్ పడాలని చెప్పి ఒక బల్బు కూడా పెట్టిన వాళ్ళు ఇంతకుముందు పెట్టిన దాంట్లో బల్బు లేకుండే మనకు ఛార్జింగ్ అవుతుంది అన్నప్పుడు ఈ ఎర్ర లైట్ అనేది మనకు పడడానికి ఒక ఎల్ఈడి, అలాగే ఒక రిజిస్టరు, ఒక డయోడ్ సాయంతో మనం దీనికి బ బల్బు పడడానికి కూడా పెట్టుకోవచ్చు అన్నట్లు పెడితే మనకు ఇండికేషన్ అవుతుంది ఛార్జింగ్ అవుతుంది అని. ఆ విధంగా మనం తయారు చేసి ఇప్పుడు కస్టమర్లకి ఇవ్వాల్సి ఇస్తున్నాము. ఇప్పుడు ఈ లైట్ పడడం వల్ల మనకి ఏమవుతుందంటే ఛార్జింగ్ మోడ్లో ఉంది, అలాగే ఛార్జింగ్ వైర్ వీక్ వేసినప్పుడు ఛార్జింగ్ అనేది బంద్ అవుతుంది, ఆ విధంగా తెలుస్తుంది. ఇప్పుడు బ్యాటరీ కూడా మనం ఎంత బ్యాటరీ వాడేది దీని లోపల అనేది కూడా తెలుస్తుంది కదా. అదేవిధంగా మనం బ్యాటరీని కూడా మనం మార్చుకోవచ్చు. Three point seven lithium battery. ఈ బ్యాటరీలు ఒకవేళ మనకు గుండ్రన్ గుండ్రన్ బ్యాటరీలు కాకపోతే సెల్ ఫోన్లో వచ్చే బ్యాటరీ కూడా దీనికి మనం వాడుకొని దీన్ని చేసుకో. ఈ విధంగా మంచి రకరకాలైనటువంటి డ్యాన్సింగ్ లైట్లతోటి ఇది లైట్లు వెలుగుతాయి. ఈ బల్బులు పోతే కూడా మనం బల్బులు వేసుకోవచ్చు. అలాగే దీని మోటార్లు పోతుంటాయి, మోటార్ పోతే కూడా మనం చెక్ చేసి సేమ్ మోటార్ దొరుకుతాయి మనకు. ఇంకా అతి తక్కువ ధరకు ముప్పై రూపాయలకు, ముప్పై ముప్పై ఐదు రూపాయల లోపల దొరుకుతాయి. ఈ మోటార్ మోటార్ వేసుకుంటే మోటార్ కూడా మనకు ఫిక్స్ చేసుకుంటే రాంపరాకత్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. మీరు ఛార్జింగ్ పోర్ట్ ఎక్కువ శాతం ఖరాబ్ అయిపోతుంటాయి, ఛార్జింగ్ పోర్ట్ మార్చుకోవచ్చు. అలాగే ఇది బ్యాటరీ ఛార్జింగ్ సరిగ్గా ఎక్కకుంటే బ్యాటరీ పోతే వీటికి కానీ దీని లోపల గేర్ బాక్స్ కూడా ఉంటాయి. వీళ్ళకు మోటార్ నుంచి ఆ గేర్లు కూడా పోతుంటాయి. గేర్లు అంటే కొంతవరకు దొరకవు, పాత దానివి ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. దీనికి నల్ల వైర్ ఏది ఉందో ఇది యాంటీనా వైరు, ఇది పైకి ఎత్తి పెడితేనే మనకు రిమోట్ త్వరగా త్వరగా పనిచేస్తుంది. ఈ దీనికి ఒక కా లోపల గాల ఉంటుంది, ఆ గాల లోపల దీన్ని ఫిక్స్ చేసుకునేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా మనం దీన్ని కూడా బాగా చేసి ఇస్తున్నాం కస్టమర్లకు. సేమ్ దోమల బ్యాట్ లోపల ఎటువంటి బ్యాటరీ వస్తుందో అదేవిధంగా ఈ దీని లోపల కూడా బ్యాటరీ మార్చుకునేది ఉంటుంది. పైన చిన్నవి ఫోర్ ఎంఎం స్క్రూస్ వస్తాయి, ఆ స్క్రూలు కూడా మనం పోతే వేసి ఇవ్వవచ్చు. ఈ విధంగా ఈ రిమోట్ కార్ యొక్క రిపేరింగ్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా వైర్లు కొన్ని తెగిపోతుంటాయి, ఏ వైర్ ఎక్కడ తెగిపోయిందో దాన్ని గమనించి బోర్డులో ఈజీగా రాసి ఉంటాయి. స్పీకర్కు ఎస్ మైనస్ ఎస్ ప్లస్, అలాగే మోటార్లకు M one M two M three అని ఇట్లా మోటార్ల నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్ల ప్రకారం మనం ఒక గ్రౌండ్ ఉంటుంది, మిగతాయి నాలుగు M one M two M three M four అని ఇట్లుంటాయి. ఆ మోటార్లకు ఎక్కడెక్కడ కనెక్షన్లు పోయినాయో ఈ బోర్డులోనే రాసుకొని ఉంటుంది. V C C M battery plus battery minus అని కూడా రాసుకొని ఉంటుంది. ఇప్పుడు ఇది ఇట్లా రౌండ్ కూడా రొటేట్ అవుతుంటుంది. మనము రైట్కు లెఫ్ట్కు మళ్ళాలనుకుంటే, స్పీడ్లో పోవాలనుకుంటే ఇవన్నీ మదర్ బోర్డులో నుంచే ప్రాసెస్ జరుగుతుంటాయి. మదర్ బోర్డు కంపెనీకి వెళ్ళేది లోడ్ అయి ఉంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది రిపేర్ చేసుకోవడం చాలా తేలికగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది చేసినా మంచిగా వర్క్ చేస్తుంది. అలాగే ఇటువంటివి ఏమైనా ఉంటే కూడా నాకు చెప్పండి, చేసిస్తాను. ఇట్లు మీ Ashok Goud, Telugu and Hindi technical channel, Ashoka technical Masti channel. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే my friends, video చూసినందుకు.